ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలా తేలికైన అద్భుతమైన లవంగలతో 6 ఉపాయాలు తెలుసుకుందాం. ఈ ఉపాయాలు ఎందుకు చేయాలి, కలిగే లాభం ఏంటి తెలియచేస్తాను. శత్రువులతో ఇబ్బంది పడుతున్నాం అనేవారు చేయవచ్చు, ధనం కోసం ప్రయత్నం చేసేవారు చేయవచ్చు, అంటే ధనలాభం కలగడానికి చేయవచ్చు. అలాగే ఎవరైతే ధన సమస్యలతో ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారో వారు చేయవచ్చు. భార్యాభర్తల మధ్య గొడవలు, అలా ఇబ్బంది పడుతున్న వారు గొడవలు తగ్గి అన్యోన్యత పెరగడం కోసం చేయవచ్చు. వివాహం అవ్వడం లేదు, లేటుగా వివాహం అవుతుంది, వారు చేయవచ్చు. అలాగే నెగటివ్ ఎనర్జీ, ఇంట్లో నకారాత్మక శక్తి వల్ల, తంత్రమంత్ర ప్రయోగాల వల్ల ఇబ్బంది పడుతున్నాము అనుకునేవారు కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. లవంగం అనేది మన ఇంట్లో దొరికే పదార్థమే. ఆయుర్వేద పరంగాను, ఆరోగ్యపరంగా, తంత్రపరంగా ఎన్నో అద్భుతమైన ప్రయోగాలు ఉన్నాయి. దగ్గర దగ్గరగా మనం లవంగతో ఒక 50 పరిహారాలు చెప్పుకున్నాం. ఇలాంటివి 300 పరిహారాలు ఉన్నాయి. ముందు ముందు వీడియోలో కూడా తెలియచేస్తాను. ఎవరికైతే ఇబ్బందులు ఉంటాయో, ఎవరికైతే సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో వారు మాత్రమే ప్రయత్నం చేయండి. సమస్యలు లేని వారు చేయమాకండి. అలాగే వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. మీకు పూర్తిగా చూస్తే అర్థమవుతుంది. మీకు పూర్తిగా చూడకపోతే అర్థం కాదు. అర్థం కాని వారు వీడియోల్ని ప్రయత్నం చేయమాకండి. అలాగే ఈ వీడియోలో మీకు ఈ 6 పరిహారాలు కూడా పూర్తిగా చూస్తేనే మీకు ఎందుకు చేయాలో అర్థమవుతుంది. సగం చూసి మీరు కామెంట్ చేయడం వల్ల ఎలాంటి ఉపయోగము ఉండదు. అలాగే మీరు సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు, నా వీడియోస్లోకి వెళ్ళండి, లేదంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. అనేక రకాల సమస్యల మీద 1000 వీడియోస్ ఉన్నాయి. మీరు ఏది చేయగలిగితే అది చేయండి. మేము చేయలేమనుకుంటే వదిలేయండి. మీకు అర్థమైతేనే చేయండి, అర్థం కాకపోతే ప్రయత్నం చేయమాకండి. ఎందుకంటే ఇది ప్రాకృతికమైన పదార్థం. అలాగే ఈ పదార్థాన్ని మనం నమ్మి విశ్వసించి చేసినప్పుడు మాత్రమే ఫలితాలు ఉంటాయి. ముందుగా మొదటి ఉపాయం చెప్తాను. రాత్రి పడుకునే ముందు మీరు పొరుపు కింద కానీ తలవైపు ఒక 5 లవంగాలు, పువ్వు ఉన్న లవంగాలను 5 పెట్టుకోండి. మీరు ఏ రోజునైనా పెట్టుకోవచ్చు, దీనికి ఎటువంటి నియమ నిబంధనలు ఏమీ లేవు. మీరు తల కింద పెట్టుకున్న తర్వాత మీరు పడుకునే ముందు కానీ ఏ రోజునైనా ఒక మామూలుగా మీరు ఒక వైట్ కవర్లో కానీ లేదంటే పేపర్లో కానీ కట్టి కూడా పెట్టుకోవచ్చు. ఏదైనా ఒక రోజు నైట్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మీకు చెడు కళలు లాంటివి ఇలాంటివి ఏదైనా ఇబ్బంది పడుతూ ఉన్నా అలాంటి కళలు తగ్గుతాయి, రావడం తగ్గుతాయి. అలాగే భార్యాభర్తలు పగలంతా బాగానే ఉంటారు, చివరికి మంచం మీద పడుకోవడానికి వెళ్ళిన తర్వాత లేనిపోని విషయాలు డిస్కస్ చేసుకుని గొడవలు పడుతూ ఉంటారు. అలాంటి గొడవలు ఉంటే తగ్గిపోతాయి. ఇది 5 లవంగాల్ని నెలకొక్కసారి పెట్టుకోవడం. ఏ రోజునైతే పెడతారో మళ్ళీ 30 రోజుల తర్వాత ఈ 5 లవంగాలు తీసి అంటే మీరు పాత లవంగాలు తీసి డస్ట్బిన్లో పడేయండి, మళ్ళీ కొత్తవి 5 పెట్టుకోండి. దీనివల్ల మీకు చెడు కలలు రావు, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు కూడా తగ్గుతాయి. ఇది వీటిని డస్ట్బిన్లో పడేయవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇది మొదటి ఉపాయం. అలాగే పిల్లలైనా సరే, చిన్నపిల్లలు మామూలుగా నిద్రలో లేచి అరవటం, రాత్రిపూట ఏడుస్తూ ఉంటే వారి పరుపు కింద కూడా మీరు 5 లవంగాల్ని పెట్టవచ్చు. ఇది మొదటి ఉపాయం. రెండవది, మీరు శుక్రవారం రోజున 108 లవంగాలు తీసుకోండి. తీసుకొని మాలగా కట్టండి. మాలగా కట్టి దుర్గా అమ్మవారి పటానికి కానీ దేవాలయంలో కానీ సమర్పించండి. ఇంట్లో అమ్మవారి పటానికైనా వేయవచ్చు, ఇంట్లో మన అమ్మవారి పటానికి కూడా వేయవచ్చు. దుర్గాదేవికి మాత్రమే వేయాలి, వేరే దేవతలకు కాదు, దుర్గాదేవికి. మీరు గుడిలో అయినా సరే అమ్మవారి గుడిలో మాత్రమే చేయాలి, మాలగా చేయాలి. మీకు మాలగా చేయడం కుదరకపోతే తమలపాకు తీసుకోండి. తమలపాకులో 108 లవంగాలు పెట్టండి, అమ్మవారి ముందు పెట్టండి. పెట్టి అమ్మవారిని మనసులో మనస్ఫూర్తి తలుచుకోండి. మీరు ఇలా ఇంట్లో పెట్టి మీరు చేసినట్లయితే మీకు ధన సమస్యలు ఏదైతే ఉన్నాయో జాతకరీత్యా రాహుకేతువుల వల్ల, శని భగవానుడు వల్ల ఏదైతే ధన సమస్యలు వస్తుంటాయో ఆ ధన సమస్యలు అనేవి తొలగిపోతాయి. అలా పెట్టి ఉంచాలి. మీరు గుడిలో మాలగా వేస్తే వేయవచ్చు, లేదా ఇంటి దగ్గర మాలగా వేయవచ్చు. ఒకవేళ మాలగా వీలు కాకపోతే తమలపాకులో పెట్టి 108 లవంగాల్ని అమ్మవారి ముందు పెట్టాలి. ఈ విధంగా మీరు ఒక శుక్రవారం నాడు మొదలు పెట్టారనుకోండి, శుక్రవారం నాడు చేయడం మొదలు పెడితే మళ్ళీ వచ్చే శుక్రవారం వరకు అలాగే ఉంచాలి. మనకి 108 లవంగాలు దగ్గర దగ్గరగా 20 రూపాయలు ఉంటాయి, 20 నుంచి 30 రూపాయల మధ్యలో దొరుకుతాయి. మీరు వారానికి ఒక 20 రూపాయలు ఖర్చు పెట్టగలరు కదా, అంటే ఒక 20 రూపాయలు మన అమ్మవారి ముందు పెట్టి వారం తర్వాత వీటిని తీసుకువెళ్ళి మీరు ఏదైనా పారే నీళ్ళలో వదిలివేయండి. పారే నీళ్ళు లేకపోతే ఎవరు తొక్కని ప్రదేశంలో, అంటే ఏ చెట్టు మొదలైనా వదిలేయండి. మీరు మామూలుగా వీటిని ఎక్కడా కూడా తొక్కే అంటే జనాలు తిరిగే ప్రదేశంలో మాత్రం వేయకూడదు, ఇది గుర్తుంచుకోండి. ఇలా చేయటం వల్ల మీకు ధన సమస్యలు ఉంటే తొలగిపోతాయి, ధనలాభం కలుగుతుంది. మీరు ఇది వారం వారం చేయవచ్చు, లేదంటే నెలలో ఒక్క వారం కూడా చేయవచ్చు. అలాగే మంగళవారం నాడు ఇంకొక ఉపాయం చెప్తున్నాను. మంగళవారం నాడు లేదా శనివారం నాడు ఒక నిమ్మకాయకి ఇలా నిమ్మకాయ తీసుకోండి. నిమ్మకాయ తీసుకొని దీనికి 4 ఇలా చక్కగా గుచ్చండి. చూడండి, ఒకవేళ గుచ్చుతున్నప్పుడు ఇరిగిపోయింది అనుకోండి, మళ్ళీ గుచ్చండి. ఇలా నిమ్మకాయకి పువ్వు బయటకు ఉండాలి, ఇలా గుచ్చండి. ఇలా 4 పక్కల 4 లవంగాలు గుచ్చి మీరు ఏదైనా సరే ఎక్కడైనా ఆంజనేయ స్వామి గుడిలో సమర్పించండి.
నిమ్మకాయ లవంగ గుచ్చేటప్పుడు విరిగిపోయినా దాన్ని మళ్ళీ కొత్తది మార్చుకోండి, ఇబ్బంది లేదు. మీరు సమస్యలు కోరికలు మొత్తం చెప్పుకోండి చేతితో పట్టుకొని. మీరు ఇలా 5 మంగళవారాలు లేదా 5 శనివారాలు చేయటం వల్ల మీరు ఏదైతే చాలా రోజుల నుంచి సమస్యలతోనూ కోరికలు అంటే మీరు అనుకున్న కోరిక నెరవేరడం లేదు, పూర్తి అవడం లేదు, అసలు ముందుకే రావడం లేదు, అలాంటి సమస్య నుంచి బయటపడతారు. అంతేకాకుండా మీ జాతకంలో శని భగవానుడు, రాహువు ఈ గ్రహదోషాల నుండి కూడా మీరు బయటపడతారు. అలాగే జాతకంలో బుధుడు నీచంగా ఉన్నా బలపడతాడు, అంటే బుధబలం పెరుగుతుంది, శత్రువుల నుంచి రక్షణ కూడా కలుగుతుంది. ఇది మూడో ఉపాయం. నాలుగో ఉపాయం చెప్తాను. మీరు 7 లవంగాలు తీసుకోండి. మీ తల చుట్టూ 7 సార్లు తిప్పుకోండి. అది కూడా క్లాక్ వైజ్ తిప్పుకోండి, యాంటీ క్లాక్ వైజ్ కాదు, క్లాక్ వైజ్. అంటే గడియారం ముళ్ళు ఎలా తిరుగుతుందో అలా తిప్పుకోండి. ఎవరికి వారు చేసుకోవచ్చు. తర్వాత తిప్పుకున్న తర్వాత మీరు దీన్ని తీసుకువెళ్ళి ఎవరు తొక్కని ప్రదేశంలో వీటిని పారేయండి. ఇలా మీరు అంటే ఎందుకు చేయాలి అనేది తెలియాలి కదా. మరి ముందు దిష్టి దోషం ఉన్నా, తంత్రమంత్ర ప్రయోగాలు జరిగాయని భయపడుతూ ఉన్నా ఆ భయం నుంచి కూడా మీరు బయటపడతారు. ఇలా మీరు ఇది 7 లవంగాలు తీసుకోవాలి, 7 సార్లు తిప్పాలి, ఎవరు తొక్కని ప్రదేశంలో పారవేయాలి. దానివల్ల మీకు ఖచ్చితంగా మీ మనసుకి అంటే మానసికమైన ప్రశాంతత కలుగుతుంది. త్వరగా ఇలాంటి నెగిటివ్ ఇంపాక్ట్ నుంచి బయటపడతారు. ఇది ఏ రోజునైనా చేయవచ్చు, ఎప్పుడైనా చేయవచ్చు. ఇది ఎవరికి వారు కూడా చేసుకోవచ్చు. ఇలా ఇబ్బంది పడితేనే చేయండి. దిష్టి దోషం ఉంది చేసుకోవచ్చు. మనకి ఏం మిరపకాయలతో చేస్తే ఘాటు వస్తుందండి, ఇంకా వేరే వాటితో చేస్తే ఇబ్బంది అవుతుందండి అనేవారు కూడా వీటిని లవంగాలతో దిష్టి దోషానికి చేసుకోవచ్చు. అలాగే ఇంకొక ఉపాయం చెప్తాను. మీరు 8 లవంగాలు తీసుకోండి. ఈ ఉపాయానికి నల్ల దారం తీసుకోండి. ఇలా నల్ల దారం తీసుకోండి. నల్ల దారంతో చక్కగా 8 లవంగాలు మాలగా కట్టండి. కట్టి ఎవరికైతే వివాహం త్వరగా కావాలనుకుంటున్నారో, వివాహం అవడం లేదు, అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే, వారు పడుకునే రూమ్లో తలుపుకు కానీ కిటికీకి కానీ వీటిని కట్టండి. దారంతో, నల్ల దారంతో కట్టి మాలగా కట్టి తలుపుకు కానీ లేదంటే కిటికీకి కానీ వారు పడుకునే రూమ్లో కట్టండి. ఇలా కట్టడం వల్ల మీకు ఏదైతే గ్రహదోషాల వల్ల ఆటంకాలు వస్తున్నాయో, నకారాత్మక వల్ల ఆటంకాలు వస్తున్నాయో తొలుగుతాయి. ఈ మాలని నెలకొక్కసారి మార్చుకుంటూ ఉండండి. మీకు వివాహం అయ్యే వరకు కూడా కట్టుకోవచ్చు. మీకు అవ్వని వారికి, ఎవరైతే వివాహం అవడం లేదో 6 నెలల లోపు వివాహం అవడానికి అవకాశం ఉంటుంది ఈ ప్రయత్నం చేస్తే. ఇప్పుడు వరకు వివాహం అవడం లేదని ప్రయత్నం చేసేవారు ఈ ప్రయత్నం చేసి చూడండి. అలాగే అంతకుముందు వీడియోలో కూడా మేము అంటే జస్ట్ ముందు చెప్పుకున్న దాంట్లో అమ్మవారికి మాలగా కట్టమన్నాం. ఏ దారం వాడాలి అని మనం ఉంటుంది. ఎర్రటి దారంతో కట్టండి. ఈ పెళ్లి కాని వారు నల్లటి దారంతో చేయాలి, 8 లవంగాలతో. ఇది ఒక ఉపాయం. ఇది ఆడవారిని మగవారిని చేయవచ్చు. దీనికి కూడా ఎటువంటి నియమ నిబంధనలు లేవు. అలాగే ఇంకొక ఉపాయం చెప్తాను. మీరు లవంగని కర్పూరాన్ని, కర్పూరాన్ని లవంగని ఎవరికి కూడా అప్పుగా ఇవ్వకూడదు.
చిత్రంగా అనిపించవచ్చు. అంటే మనం పూజ చేస్తున్నప్పుడు గుళ్ళో ఒక కర్పూరం తెచ్చుకోలేదండి, కొంచెం కర్పూరం ఇవ్వండి అని తీసుకొని హారతి ఇవ్వడానికి అడుగుతుంటారు. ఇవ్వకూడదు. లవంగాన్ని ఇంట్లో ఎవరైనా మసాలా దినుసులు అయిపోయే లవంగ కొంచెం లవంగాలు మిగతా మసాలా దినుసులు ఇవ్వండి అని అడుగుతూ ఉంటారు. ఇవ్వకూడదు. ఒకవేళ మీరు ఇచ్చిన లవంగంతో మీ మీద వశీకరణ ప్రయోగం చేయవచ్చు, అలాంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎవరు కూడా తెలిసి కానీ తెలియక కానీ లవంగాల్ని ఎవరికి కూడా ఇవ్వకూడదు. మీరు ఇచ్చిన మీ మీద ప్రయోగం చేయవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మనకి ఎక్కడైనా దారిలో లవంగాలు కనిపించినా, కర్పూరం ఎక్కడన్నా పడవేసి కనిపించినా తొక్కడం మాత్రం చేయమాకండి. అనుకోకుండా తొక్కారు, తర్వాత చూశారు, మీరు ఇంటికి రాగానే కాలు కడుక్కోండి. కాలు కడుక్కొని ఓం నమః శివాయ అని 108 సార్లు అనుకోండి, ఎవరితో మాట్లాడకుండా. అప్పుడు ఆటోమేటిక్గా సమస్య నుంచి బయటపడతారు. మనం దేవాలయాల్లో ఈ నిమ్మకాయని పెట్టి కూడా వచ్చేయచ్చు. అంటే స్వామివారి ముందు, ఆంజనేయ స్వామి ముందు పెట్టి వచ్చేయవచ్చు. ఎక్కడైనా ఆంజనేయ స్వామి విగ్రహం ఉన్నా అక్కడ కూడా మీరు చేయవచ్చు. ఈ చిన్న చిన్న పరిహారాలు, ఎందుకంటే ఈ పదార్థానికి ఉన్న అద్భుతమైన శక్తిని మనం వినియోగించుకోగలిగితే మనం అద్భుతమైన ఫలితాలను పొందుతాం. ఇది ఆడవారైన మగవారు చేయవచ్చు. గుడికి వెళ్తున్నప్పుడు మాత్రం నెలసరి ఉండకూడదు, అది గుర్తుంచుకోవాలి. మిగతా సమయంలో నెలసరి ఉన్నా చేయవచ్చు. ఇంటి దగ్గర అమ్మవారికి మాల వేస్తున్నప్పుడు కూడా చేసేవారికి నెలసరి ఉండకూడదు. మిగతా వారు ఇంట్లో కుటుంబ సభ్యులకు నెలసరి ఉన్నా మిగతా వారు చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఓకే మిత్రులారా, ఖచ్చితంగా ధనలాభం కలుగుతుంది, శత్రువుల నుండి రక్షణ కలుగుతుంది, వివాహం కాని వారికి వివాహం అవుతుంది, ప్రయత్నపూర్వకంగా భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గుతాయి, తంత్రమంత్ర ప్రయోగాల నుంచి రక్షణ కలుగుతుంది, చెడు కళల నుంచి కూడా చెడు కళలు రాకుండా కూడా రక్షణగా ఈ లవంగాలు మనకు పనిచేస్తాయి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.